హాయ్ అండి. ఈ ఈ తల్లిని చూడండి ఒక్కసారి పర్టిక్యులర్గా చూడండి. అసలు నాకు చాలా బాధ అనిపించింది. లాస్ట్ టైము నేను అటువైపు డే టైము మా షాప్కి, అదే చికెన్ సెంటర్కి వెళ్దాము డబ్బులు పే చేయడానికి అనేసి అలా వెళ్తూ ఉంటే సడన్గా నేను ఆ సందు వైపు చూశాను. చూసేసరికి చిన్న రెండు పిల్లలు కనిపించినాయి. ఈ తల్లి బాగా బక్కల దానిలా కనిపించి మళ్ళీ కనిపించేసరికి నేను యూటర్న్ చేసుకొని మళ్ళీ బండి మీద లోనికి వెళ్ళి చూశాను. చూస్తే అక్కడ దగ్గర దగ్గర ఓ మూడు ఫీమేల్ ఉన్నాయి. మా ఇంటికంటే కొంచెం దూరంలో, దగ్గరంటే కాదు, మూడు వీధులు దాటాలన్నమాట. దాన్ని చూసా చాలా బాధ అనిపించింది. ఏంటబ్బా మరీ ఎంత దారుణంగా ఉంది ఏంటబ్బా అనిపించింది. సరే నేను అంత దూరం వెళ్తున్నాను కానీ ఇక్కడ ఇక్కడ అదిగోండి అది షేక్ వస్తుంది బాడీ. సరే అనేసి రాత్రి చూద్దాం ఒకసారి అని వెళ్ళా, ఫుడ్ పట్టుకొని వెళ్ళా. మొన్న ఒకసారి పెడిగ్రీ వేసాను, మళ్ళీ రాత్రి ఫుడ్ పట్టుకొని వెళ్ళా. పట్టుకొని వెళ్ళేసరికి మం ఎంత ఆకలితో ఉందో, దించిన తల ఎత్తలేదండి, దించిన తల ఎత్తలేదు. ఇంకా డైలీ నా పెట్టాలి అని ఫిక్స్ అయ్యాను. డైలీ పెడదాము దీనికి, అసలు ఫుడ్ పెడుతున్నారా లేదా. పిల్ల మాత్రం బాగానే ఉంది. రెండు పిల్లలు ఉండేవి, దిక్కుమాల ఏదో పట్టుకొని వెళ్ళిపోతారు కదా, పట్టుకొని వెళ్ళిపోవడం, వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి లేదంటే గేట్ కాపలాలకి, వాళ్ళ మందరికి కాపలాలకి పట్టుకొని వెళ్ళిపోవడం, తర్వాత అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ వదిలేయడం. తీసుకెళ్లే వాళ్ళు బాగా పెంచుకుంటే పర్లేదు, కానీ పెంచుకోవట్లేదు. అదేదో చేసిందని మళ్ళీ వదిలేస్తున్నారు, నడి రోడ్డు మీద వదిలేస్తున్నారు దిక్కుమాల ఎదవలు. ఇప్పుడు వాటితోనే అదో ప్రాబ్లం. ఒక పిల్లే ఉందన్నమాట.